ఇవాల్టి వీడియోలో పాలకూర పప్పు అలాగే పప్పు చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అది పప్పు అనేది మన ఆంధ్ర స్టైల్లో చేసుకుందాము. అండ్ ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఇష్టపడేది పప్పు అన్నమాట. అండ్ ఇంటికి ఎంతమంది బంధువులు వచ్చినా ఫస్ట్గా గుర్తొచ్చేది పప్పేనండి. ఎందుకంటే పప్పే త్వరగా అయిపోతుంది. సో ఎవరిని వెయిట్ చేయించకుండా పప్పు అయితే చేసేసేయచ్చు. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అది కూడా నేను ఇక్కడ మా పాటలోనే పాలాక్ అనేది ఫ్రెష్గా ఉంది. సో కట్ చేసి పాలాక్ పప్పుకైతే వేసేస్తున్నాను. అండ్ నేను ఇక్కడ పాలాకే కాదు కొన్ని కొన్ని ఆకులు అయితే సీడ్స్ వేసుకున్నాను. అవి మనకి ఒకటి రెండు ఉన్నా కూడా అప్పుడప్పుడు ఇలా పప్పులో కానీ లేకుంటే చపాతీలో కానీ యూజ్ అవుతాయని చెప్పి అలా పెంచుకుంటున్నాను అనమాట. ఇలా తెంపుకున్న పాలాకు మొత్తము నీట్గా వాష్ చేసుకొని అండ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. పాలాక్లో ఎక్కువగా మినరల్స్, విటమిన్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ పాలాక్ మన ఐకి కానీ బోన్కి కానీ అలాగే హార్ట్కి కానీ చాలా మంచిదన్నమాట. ఇంత హెల్దీ ఆకుని అప్పుడప్పుడు తినడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా అయితే ఇక్కడ నేను డ్రై మిర్చి తీసుకుంటున్నాను. ఒక పది వరకు తీసుకున్నాను అనమాట. So as per your taste మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఒక కప్పు వరకు కందిపప్పు అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసుకున్న కందిపప్పుని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పప్పు అప్పుడప్పుడు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అండ్ అంతేకాదండి, ఇక్కడ ఎలాంటి వారైనా అంటే పప్పు రాని వాళ్ళైనా ఎలాంటి వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆల్రెడీ తరిగి సపరేట్గా పెట్టుకున్న పాలకూర ఆకును మంచిగా వాష్ చేసి అండ్ పప్పులోకి అయితే మనం యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను టొమాటో అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పాలకూర ఆకుతో టొమాటో అనేది తినకూడదు అనమాట. సో అది మనకి కిడ్నీలో స్టోన్స్ అనేటివి ఫామ్ అయిపోతాయి. సో అక్కడ నేను స్కిప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం వన్స్ ఆకు అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా పసుపు అలాగే ఒక స్పూన్ వరకు పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అనేది వేసుకోవాలి. అండ్ రుచికి తగ్గట్టుగా ఇక్కడ ఉప్పు అయితే వేసుకొని కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది మనం ఏ కప్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక మూడు ఇంతలు ఎక్కువగా అయితే తీసుకోవాలి. అది పప్పుకైతే. ఇన్ కేస్ పప్పు చారు కూడా పెడుతున్నాము అంటే ఇంకా ఒక కప్పు ఎక్స్ట్రాగానే వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను అనమాట. మీకు సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇన్ కేస్ ఉడకకుంటే సెవెన్ విజిల్స్ పెట్టుకున్నా సరిపోద్ది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్సెస్ వాటర్ అనేది ఉంటుంది కదా, మనం ఆల్రెడీ చెప్పాను కదా పప్పు చారు ఏమైనా పెట్టుకోవాలంటే అని చెప్పి. సో ఆ వాటర్ అంతా మనం సపరేట్ చేసి పెట్టుకోవాలి. అండ్ సపరేట్ చేసుకున్న తర్వాత పప్పు అనేది ఇలా మంచిగా స్మాష్ చేసుకోవాలి, పప్పు రుద్దితో కానీ లేకుంటే ఏదైనా స్టిక్స్ మీకు ఏ ఏది కన్వీనియంట్ అయితే దాంతో. అండ్ ఇలా రుద్దుకున్న తర్వాత ఇదిగో నేను ఇక్కడ పప్పుచారు అయితే సపరేట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో యాజ్ పర్ నాకు ఎలా కావాలో ఆ కన్సిస్టెన్సీకి కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ then పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడం కోసం ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్, అందులో ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు అండ్ కట్ చేసి పెట్టుకున్న సన్నటి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. సో ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అండ్ నేను ఇక్కడ ఇప్పుడే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏదైతే పోపు పెట్టుకున్నామో ఆ పోపు అనేది కొద్దిగా తీసుకొని పప్పు చారులోకి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంక రిమైనింగ్ పోపులోకి మొత్తం పప్పు అనేది వేసేస్తున్నాను. ఇలా వేసిన ఒక టూ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. అంతేనండి, పప్పు అనేది చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర ఆకు అనేది అస్సలు చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా.